అమ్మా శ్రీకాంత్ గారికి పెళ్లి చేయకమ్మా మళ్ళీ బద్లాం చేసాడు పెళ్లికి అర్థమైనా అదే అంటున్నాం అదే శ్రీకాంత్ అడుగు అర్జున్ గారు వచ్చిండు వచ్చి శ్రీకాంత్ గారికి పెళ్లి చేయొద్దాని అంటుండ్రు అీ కాని తోడు నా తోట అన్న ఇప్పుడు ఏమో అదే నీ సంగతి నా పెళ్లి ఏ ఆయన అంటే చెప్తా అంటే నేనేం చెప్పాలి శ్రీకాంత్ భాయ్ చెప్పండి అమ్మ చెప్తా అరే నిజం భాయ్ అమ్మా నువ్వనే చెప్పమ్మా సరే నేను ఏం చెప్పాలి అంటే చెప్పాలి అంతా చెప్తున్నా అరేళ్ళకి ఏం చెప్తున్నా చెప్తాను అట్లాగా శ్రీకాంత్ భాయ్ అరే నేనేం చెప్పాలికి పెళ్లి ఏ ప్లాన్ చేసుకోని అరే అరే ఖచ్చితంగా

అరే కాదన్నా నీకు చెప్పింది అందరు చెప్పి పెళ్లి వెళ్ళిపోవాలి శ్రీకాంత్ అని పెళ్లి ఎత్తిపో అంత వండుకుంటా గురుకుంటా కాదన్నా పెళ్లి చేసుకుంటా పెళ్ళి పెళ్లి చేసుకుంటా కాదన్నా పెళ్ళి చేసుకుంటాం కాదన్నా పెళ్లి ন তুমি মহা কামলা ఎట్లా మంచిగా పెట్టుకోరు మంచి ఉండాలి బుద్ధి కలిగి ఒకరిగి ఒకరు మోకుది మేము ఎక్కడ చెప్పాలి ఆ ఉండాలి మరి మంచిగా బల తీసుకోది ఒకరు తెరు ఒకరు మోకుతా ఆ ఇట్లా ఉండాలి అలా బలయ్య తీసుకోక మంచిగా ఉండాలి ఏమంటున్నా మంచిగా ఉండాలి Bye. <whistles>